మీరు అపాలజెటిక్స్ అన్నది అదేదో గ్రీకు తత్వశాస్త్రమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని అనుకుండేరు పొరపాటు ఇంతకుముందు అపాలజెటిక్స్ అంటే కేవలం ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు రూమ్లో కూర్చొని నాలుగైదు మాటలు ఎవరికి ఈ స్వార్థ చెప్పరు ఏమీ లేదు కేవలం నాలుగైదు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడుకొని వెళ్ళిపోయేవాళ్ళు ఉండేవాళ్ళు అలా కాదు తెలుగు భాషలో మన సంస్కృతిలో మన దేశంలో భిన్న మతాల మధ్య మనం కూర్చొని ప్రభుయైన యస్సు క్రీస్తు యొక్క దేవత్వాన్ని ప్రభువైన యస్సు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పటమే అపాలజెటిక్స్ అలా చేయగలగాలి ధైర్యంగా చేయగలగాలి అందరి ముందు చేయగలగాలి సో మన ఉద్దేశం ఏంటి మన ఉద్దేశం నేను నిలబడుకుని నాకు ఇంత జ్ఞానం ఉంది చూడు అని చూపించుకోవటం కోసం కాదు మన ఉద్దేశం నేను ఇంత మాటకారిని చూడు అని ప్రజలకు ముందు చెప్పుకోవడం కోసం కాదు మన ఉద్దేశం వాదనలో వాదనను గెలుచుకో గెల గెలవటం కాదు మన ఉద్దేశం వ్యక్తిని గెలవటం మన ఉద్దేశం ప్రేమను చాటి చెప్పటం మన ఉద్దేశం మన రాజు ఆయన ఆ రాజుకు తగినటువంటి మాటలను చెప్పటం ఆ రాజుకు తగిన తగినటువంటి హుందాతనంతో క్రీస్తు ప్రేమను చెప్పటం హుందాతనం మర్చిపోయి లోకల్గా చాలా చిన్నగా చిన్న మెదడుతో తప్పుడు భాష మాట్లాడుతూ ఎవరైనా మీతో మాట్లాడితే వాళ్ళకు మళ్ళీ మీరు అలాగే తప్పుడు భాషతో చిన్న మెదడుతో మీరు ఇంటరాక్ట్ అయితే యు ఆర్ నాట్ రిప్రజెంటింగ్ యువర్ కింగ్ మీరు మీ ప్రభువును మీ రాజును మీరు రిప్రజెంట్ చేయాలి చేతుల మీద అక్కడ సరిగ్గా సరిగ్గా రిప్రజెంట్ చేయాలి యూనిట్ టు బి ప్రిపేర్ టు డూ దాట్ సమాజాన్ని తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే వివిధ మతాలను తిట్టడం కాదు అపాలజెటిక్స్ అని అంటే క్రీస్తును సరిగ్గా రిప్రజెంట్ చేయటం ఆయన భావజాలాన్ని సరిగ్గా రిప్రజెంట్ చేయటం అలాగే మన నిరీక్షణను గుర్చి రిప్రజెంట్ చేయటం ఇంతకు మనకున్న నిరీక్షణ ఏంటి మనకున్న హోప్ ఏంటి అని కనుక ఆలోచిస్తే పేతురు మళ్ళీ తీయండి మొదటి రెండవ పేతురు మూడవ అధ్యాయం పదమూడవ వచ్చిన మనకున్న నిరీక్షణ చాలా సార్లు కొంతమంది అందరూ కాకపోయినా కొందరు చెప్పిన సువార్త యొక్క ప్రధాన ఉద్దేశం ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి ఇంకెక్కడికో వెళ్ళిపోవటం అని అనుకుంటారు ఏదో కొత్త లోకం ఉంది ఆ లోకంలోనికి వెళ్ళిపోవటం అని అనుకుంటారు బైబిల్ గ్రంథం యొక్క సారాంశం మీరు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం కాదు బైబిల్ గ్రంథం యొక్క సారాంశం క్రొత్త ఆకాశము క్రొత్త భూమి బైబిల్ యొక్క సారాంశం దేవుని సన్నిధి మన మధ్యకి వచ్చి నివాసం చేయటం అది మనకున్నటువంటి హోప్ అందుకనే మనం మతం ప్రజలం కాదు మన మార్గము నూతన ఆకాశం నూతన భూమి ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ సొసైటీస్ ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ నేషన్స్ ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ హెవెన్స్ అండ్ ఎర్త్ భూమి ఆకాశములను రూపాంతరము చెందించి కొత్తగా చేసేటటువంటి ప్రాజెక్టులో పునరుత్నము చెందించేటటువంటి ప్రాజెక్టులో ప్రభుత్వం చేస్తున్నాడు మీ రాజు ఉన్నాడు ఆ రాజు అనుచరుడు విను ఆ రాజు ప్రతినిధి విను ఆ ప్రాతినిధ్యం ఆయనను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము వాటి ఎందు నీతి నివసించును ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం న్యాయము కనికరము దీన కలిగినటువంటి మానవ మనుగడను పెంపొందించడం దిస్ ఇస్ వాట్ వి కాల్డ్ కాల్ ఫర్ మతం చెప్పడం కోసం కాదు అపాలజెటిక్స్ ఈజ్ నాట్ అబౌట్ ప్రాపర్ రిలిజన్ ఒక మతాన్ని చెప్పుకోవడం కోసం మనం పిలువబడితే అది అపాలజెటిక్స్ అని పొరపాటుని అనుకునేరు దాట్ వాట్ ఇట్ ఈస్ అపాలజెటిక్స్ ఈజ్ అబౌట్ ట్రూ హ్యూమన్నెస్ నిజమైన మానవత్వం నిజమైన మానవ జీవన విధానం దాన్నే ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని పిలుస్తారు దేవుని రాజ్యం ఆ దేవుని రాజ్యాన్ని మనం కట్టడం కోసం ఈ అపాలజెటిక్స్ అన్న పద్ధతిని వాడాలి ఉపయోగపడితే అవసరం పడితే వాడాలి యేసు అనే రాజు యొక్క రాజ్యములో టీవిగా ఆయనతో కలిసి కాన్ఫిడెంట్ గా ప్రజలతో చేయి కలిపి మాట్లాడగలిగారు ఉదాహరణ రెండవ క్రంతీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మేము శరీరధారులమై నడుచుకునిచ్చునను శరీరము ప్రకారము యుద్ధము చేయము మొట్టమొదటి విషయం మీరు గుర్తుంచుకోవాల్సిందే వెదర్ యు బిలీవ్ ఇట్ నాట్ యు ఆర్ ఇన్ వార్ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు ఇది అర్థమైనా కాకపోయినా ద మోమెంట్ ఏ క్షణమైతే నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తుని స్వంత రక్షకుడిగాను అంగీకరించావు ఏ క్షణమైతే నువ్వు ప్రభుని యేసు క్రీస్తు బిడ్డగా నిన్ను నువ్వు ఎన్నుకున్నావో నిన్ను నువ్వు ఎంచుకున్నావు నిన్ను నువ్వు ఆయనను వెనక నేను ఆయనను వెంబడిస్తాను అని నిర్ణయించుకున్నావు ఆ క్షణమే యు ఆర్ ఇన్ వార్ నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు ఆ యుద్ధం శరీర సంబంధమైనది కాదు మనిషితో కాదు మతాలు మనిషితో యుద్ధం చేయమని చెప్తాయి మతాలు మనిషిని విడదీస్తాయి కులం పేరున మతం పేరున భాష పేరున ప్రాంతం పేరున భావం పేరున దృక్పథాల పేరున మనిషిని విభజిస్తాయి ఇది మార్గం ఇది ఐక్యపరచేటటువంటి మార్గం ఈ ఐక్యపరచేటటువంటి మార్గంలో వివిధ భావజాలాలతో నీకు యుద్ధం ఉంది అంధకార సంబంధమైన దురాత్మ సమూహములతో నీకు యుద్ధం ఉంది దాన్ని గ్రహించాలి మనిషిని మనిషితో యుద్ధాన్ని పక్కన పెట్టాలి విఆర్ ఫైటింగ్ విత్ పవర్స్ అండ్ ప్రిన్సిపాలిటీస్ ఆఫ్ ది ఎయిర్ అది ఆ స్పృహలో ఉండాలి యుద్ధంలో ఉన్నావు అని గుర్తుపెట్టుకో అయితే శరీరధారులమై మనం నడుచుకున్న శరీరం ప్రకారం మనం యుద్ధం చేయకూడదు మా యుద్ధోపకరణంలో శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నది దేవుని ఎదుట దుర్గాలు వాట్ ఆర్ దీస్ లాఫ్టీ థింగ్స్ దట్ దుర్గాలు అంటే ఏమున్నాయి దెర్ ఆర్ మెనీ మెనీ లాఫ్టీ థింగ్స్ ఇన్ దిస్ వరల్డ్ రిలీజన్ ఒక దుర్గం ఫైనాన్షియల్ రంగం ఒక దుర్గం రక్షణ రంగం ఒక దుర్గం రాజకీయ రంగం ఒక దుర్గం ఫ్యాషన్ ఇండస్ట్రీ ఒక దుర్గం మ్యూజిక్ ఇండస్ట్రీ ఒక దుర్గం ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఒక దుర్గం స్పోర్ట్స్ ఒక దుర్గం ఈ దుర్గాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి దుర్గములను జాలినంత బలము కలిగింది మన భావజాలం ప్రతి దుర్గాన్ని విడిపించాలి బికాస్ ఎందుకు విడిపించాలి అని అంటే అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క లేకపోతే ఈ లోక దేవత యొక్క ఈ లోక ఈ లోక మర్యాదలో ఉన్నటువంటి రాజు దేవుడి యొక్క ప్రభావంలో ఇవన్నీ ఉన్నాయి ఆ ప్రభావం నుంచి వీటి వినిపించాలి దాట్ ఈస్ వాట్ అపాలజెటిక్స్ ఈజ్ అపాలజెటిక్స్ అని అంటే నోరేసుకుని వాగటం కాదు ఇట్స్ అబౌట్ ఎ బిగర్ థాట్ ఇట్స్ అబౌట్ లార్జర్ దెన్ లైఫ్ అన్నటువంటి ఆలోచన థింకింగ్ అబౌట్ యువర్ కింగ్ ఎవ్రీ సింగిల్ టైం రిప్రజెంటింగ్ యువర్ కింగ్ ఇన్ ఎవ్రీ స్పియర్ అండ్ వాక్ ఆఫ్ యువర్ లైఫ్ ప్రతి ఇండస్ట్రీలో కూర్చున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు అయితే అక్కడ ఇంజనీరింగ్ చేస్తే అక్కడ పోలీస్ ఉద్యోగంలో ఉంటే అక్కడ రక్షణ రంగంలో ఉంటే అక్కడ టెక్నాలజీలో ఉంటే అక్కడ మ్యూజిక్లో ఉంటే అక్కడ ప్రతి చోట కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని చాటి చెప్పాలి దాట్ ఈస్ వేర్ యోర్ వార్ ఈజ్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ నువ్వు నువ్వేదో ఆదివారం వస్తావు చప్పట్లు కొడతావు వెళ్ళిపోతాను అని అంటే అపోలోజిటెక్స్ ఈస్ నాట్ ఫర్ యూ యూ బిలాంగ్ టు వర్ రిలిజన్ అండ్ యూ స్టే దేర్ దట్స్ ఫైన్ బట్ ఇఫ్ యు నువ్వు ఈ మతానికి పైగా క్రీస్తు అనే రాజుకు అనుచరుడిగా క్రీస్తు అనే రాజుకు ప్రతినిధిగా బ్రతకాలి అని అనుకుంటే మేము వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించి ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనకు క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము అని అంటున్నాడు కదా దిస్ ఈజ్ ద కాల్ సమస్తమైన అవిధేయత ప్రతి అవిధేయత ఇట్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ నువ్వు ప్రార్థన చేయలేదే నువ్వు బైబిల్ చదువుకోలేదే నీ నీ బట్టలు చెనిపోయినాయే నీ నీ కటింగ్ ఏంటి అలా ఉంది దిస్ ఇస్ నాట్ వేర్ ఆర్ ఫోకస్ షుడ్ బి అవర్ ఫోకస్ షుడ్ బి ఆన్ మచ్ లార్జర్ థింగ్స్ థాట్ ప్రాసెసెస్ ఫిలాసఫీస్ ఐడియాలజీస్ ఎట్ యువర్ జనరేషన్ జీ మీ జెన్ జీలో చూడండి ఒకసారి మీ పిల్లల్ని అంటే రెండు వేల తర్వాత పుట్టిన వాళ్ళని ఒకసారి గమనించండి ఇప్పుడు జెన్ జీ అయిపోయి జెన్ ఆల్ఫా వచ్చేసింది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నుంచి పుట్టిన వాళ్ళందరూ జెన్ ఆల్ఫా కిందకి లెక్క ఇప్పుడు మళ్ళీ కొత్తగా నాకు ఒకరు చెప్పారు ఆల్ఫా కూడా అయిపోయిందన్న బీటా వచ్చింది అంటున్నారు వట్ ఎవర్ ఇట్ ఈస్ లుక్ ఎట్ దెమ్ వాళ్ళ ఆలోచన చూడండి కైండ్ గోయింగ్ త్రూ యూజింగ్ ఎంటర్టైన్మెంట్ యూజింగ్ మ్యూజిక్ యూజింగ్ టెక్నాలజీ యూజింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఎలాంటి చోటు ఉన్నాయి అని అంటే స్కూల్స్ లో చెప్పేటటువంటి మాటలు ఏంటి అని అంటే ఉదాహరణ జస్ట్ ఉదాహరణ చెప్పడం చాలా ఉన్నాయి ఎల్జీబీటీ క్యూ అనే కమ్యూనిటీ లెస్బిన్స్ గేస్ బైసెక్చువల్ ట్రాన్స్జెండర్ అండ్ క్యూ ఐదు రకాలుగా దిస్ ఆర్ ఆల్ అని చెప్తున్నారు గుడ్ ఎంబ్రేసింగ్ డివర్సిటీ మంచి మంచి పదాలు వాడుతున్నారు పిల్లల మైండ్స్ చెప్తున్నారు అండ్ యాజ్ ఎ చర్చ్ యాజ్ రిప్రజెంటేటివ్ ఆఫ్ కింగ్ హూ మేడ్ స్త్రీని గాను పురుషుని గాను నరుణ్ణి చేశాడు దిస్ ఇస్ ఇది ఒక భావజాలం ఈ భావజాలాన్ని రిప్రజెంట్ చేయగలగాలి ఈ భావజాలాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్లగలగాలి